Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులు కాదు, చాలా మంత్స్ అయిపోయింది. ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది. ఒక మంచి వీడియోతో అండ్ అలాగే ఒక మెమరబుల్ వీడియో అంటే మా హౌస్ గృహప్రవేశం వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేంటంటే గృహప్రవేశం ముందు రోజు కాదు, నేను మిక్స్ చేసి అయితే పెడుతున్నాను. గృహప్రవేశం బిఫోర్ ఏం చేసాం అండ్ అలాగే ఆ ముందు రోజు ఏంటి అన్నీ కూడా మిక్స్ చేసి పెడుతున్నాను. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. మ్యాక్సిమం నేను ఎంతవరకు వీడియోస్ అయితే తీయగలనో అంతవరకు అయితే తీసాను, షేర్ చేసుకుందామని చెప్పేసి. అందుకనే ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదేంటంటే Cards అయితే ప్రింటింగ్ చేయించుకున్నాం అనమాట, అందరినీ ఇన్వైట్ చేయడానికి. చాలా తక్కువ మెంబర్స్నే పిలిచాము, అంతకన్నా ఎక్కువ మెంబర్స్ని పిలవలేదు. మా హస్బెండ్ సైడ్, నా సైడ్ ఎవరైతే క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ అలాగే ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళని మాత్రమే పిలిచామన్నమాట. అండ్ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇది వచ్చేసి ముందు రోజు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సప్లై కంపెనీ సామాన్లు వచ్చేసింది. అండ్ ఇదేంటంటే డైనింగ్ హాల్ అనమాట. ఫస్ట్ పార్కింగ్లో పెడదామా లేకపోతే హాల్లో పెడదామా అని చాలాసేపు అనుకున్నాం. చాలాసార్లు అక్కడ ఏంటంటే పార్కింగ్లోనే పెట్టుకుంటున్నారనమాట, ఫ్లాట్లో ఎవరు గృహప్రవేశం అయినా. నేనైతే అక్కడ డైనింగ్ హాల్ చూసి నేను ఇంక సజెషన్ ఇచ్చాను, ఈ ఎండలకి పార్కింగ్లో అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది, అందుకనే ఏసీ డైనింగ్ హాల్లో పెడదాము అని అంటే ఫస్ట్ మా హస్బెండ్ పెద్దగా చూడలేదనమాట. అంటే అది ఖాళీ ఉంటుందో ఉండదో అని అలా అన్నారు. తీరా వెళ్ళిన తర్వాత చూస్తే అది ఖాళీ ఉంది, ఇంకా అది బుక్ చేసాం.
చాలా రోజులు అయిపోయింది వీడియోస్ అయ్యి తీసి, కొంచెం ఫంక్షన్ హడావుడిలో బిజీ అయిపోయి ఇంకా నేను ఇవేమీ పెట్టట్లేదన్నమాట. వీడియో అయితే షూట్ చేస్తున్నాను, చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయ్యి, కానీ ఎడిటింగ్ చేసి పెట్టేంత టైం లేదు. ఈరోజు వచ్చేసి మార్చ్ 19th అనమాట. మార్చ్ 20th Gruhapravesam. So ముందు రోజు ఏంటంటే పనులు కూడా అన్నీ నిన్న 18th night work అంతా స్టాప్ చేయించేసాము. ఎక్కడి అక్కడ చెక్కలు ప్లైవుడ్స్ ఉంటాయి కదా, అవన్నీ సర్దించేసి ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా ఈరోజు 19th morning, ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఇంచుమించు 11 ఆ టైం అయింది, 11, 11:30. సో ఇక్కడ ఏంటంటే సప్లై కంపెనీ సామాన్లు రేపు పూజకు కావాల్సినవి అన్నీ కూడా వచ్చేసినాయి. అండ్ అలాగే అపార్ట్మెంట్ కూడా ఇక్కడ క్లీన్ చేసేస్తున్నారనమాట. మరి ముందు రోజు తడిగుడ్డ అది పెట్టుకుంటాం, యాక్చువల్లీ కడగాలి, బట్ ఏంటంటే చెక్కలు అవి ఉన్నాయి కదా, ఇంకా అందుకనే తడిగుడ్డ అది పెట్టించేస్తున్నాను. పనులు అయితే ఇలాగ అవుతున్నాయి. మొత్తం అంతా షూట్ చేయాలని అనుకుంటున్నాను, బట్ ఏంటంటే షూట్ చేసే ఈ పనిలో షూట్ చేయాలి అన్న ఐడియా కూడా రావట్లేదు అనమాట. పని అయిపోవాలి అన్నది తప్ప గుర్తున్నప్పుడు కొంచెం ఖాళీ ఉన్నప్పుడు తీస్తున్నాను. I hope video మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇప్పుడు చూపిస్తాను.
కూలర్ కింద వచ్చే వాళ్ళకి ఒక కూలర్ అన్నట్టు 2 కూలర్స్ తీసుకున్నాం. అండ్ అలాగే టిఫిన్స్కి ఇవి, అండ్ ఇక్కడ చైర్స్ బాల్కనీలో వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి వేయడానికి, అండ్ పూజకి మ్యాట్ అనమాట. సో ఇలా వేస్తారని చెప్పేసి ఇక్కడ ఇది తీసుకున్నాం. అయితే వర్క్ చేస్తున్నారు. TV unit.
Present అయితే ఇక్కడ వరకు అయితే అయ్యిందనమాట వుడ్ వర్క్ అంతా కూడా. 1 మంత్ మేము వర్క్ స్టార్ట్ చేసి ఇంటీరియర్ స్టార్ట్ చేసిన 1 మంత్కి ఇక్కడ వరకు అయితే ఫినిష్ అయింది. వర్కర్స్ అయితే మాత్రం నిజంగా చాలా బాగా చేస్తున్నారు. చాలా మంచి వర్కర్స్ అయితే దొరికారు, ఏ మాట కామాట చెప్పుకోవాలి. వర్క్ అయితే మాత్రం మేము 100% సాటిస్ఫై అయ్యాం. ఎవరికైతే మేము డబ్బులు ఇచ్చి ఇంటీరియర్ వేయించుకున్నామో అదంతా వేస్ట్. నన్ను అడిగితే అసలు రాజమండ్రిలో డిజైనర్ అనేది వేస్ట్ అనమాట. మనకి డ్రాయింగ్ వేసేవాళ్ళు మేమైతే చాలా అప్సెట్ అయ్యాం. ఇంకా చెప్పాలంటే వాళ్ళకన్నా వర్కర్సే చాలా బాగా చేస్తున్నారు, చాలా లేటెస్ట్ డిజైన్స్ అన్నీ ఇచ్చారు. ఎనీవేస్ మాకైతే మాత్రం నిజంగా వర్కర్ విషయంలో అయితే మాత్రం 100% మేము సాటిస్ఫై అయ్యాం. ఇక్కడ చూసారా, అది బీమ్ వచ్చింది. ఆ బీమ్ని కవర్ చేస్తూ వుడ్ అయితే వేయించేసి అక్కడ స్పాట్ లైట్స్ పెట్టించాలని ప్లాన్. బట్ ఇంకేంటంటే ఈ ఫంక్షన్ 2 డేస్ వర్క్ అయితే ఆఫ్ చేసేయాలి. అండ్ అలాగే ప్రొఫైల్ లైటింగ్ అంతా కూడా మేమే పెట్టించుకున్నాం అనమాట. మా ప్రీమియం ఫ్లాట్స్ కదా, వాళ్ళు ప్లెయిన్గా ఇచ్చేసారు, మేమే పెట్టించుకున్నాం. ప్రజెంట్ అయితే మొత్తం హౌస్ అంతా క్లీనింగ్ వర్క్ అయితే అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత కొంచెం హౌస్ అంతా తడిగుడ్డ అది పెట్టేసి కొంచెం ఈవినింగ్ మళ్ళీ Flower decoration వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళ కోసం హౌస్ అనేది చెప్తే వాళ్ళ డెకరేషన్ అనేది వాళ్ళు చేసుకుంటారు. నేనైతే మాత్రం పర్సనల్గా హౌస్కి స్టోరేజ్ అనేది చాలా ఎక్కువ ప్లాన్ చేశానన్నమాట. ఏదైతే కబోర్డ్స్ అదే I mean చెక్కలు మిగిలాయో అవన్నీ కూడా ఈ రూమ్లో పక్కన పెట్టించేసామన్నమాట. ఇంకా రిమైనింగ్ చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, ప్లైవుడ్ వర్క్స్. సో దానికోసం ఎవరికి అడ్డు ఉండదు ఈ రూమ్లో అయితే అని చెప్పేసి ఒక పక్కకు సర్దించేసాం. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మటుకు స్టోరేజ్ అనేది నేను ప్లాన్ చేసుకుంటున్నాను. ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ స్టోరేజ్ ప్లాన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ వస్తువు కూడా ఇంకా బయటకు ఉండకూడదు, అన్ని కబోర్డ్స్ లోపలికి వెళ్ళిపోవాలన్న ఒక ఉద్దేశంతో. చూద్దాం ఫినిషింగ్ అది ఎలా వస్తుందో. ఇది మా విహాన్ రూమ్ అనమాట. గ్రౌండ్ నుంచి వాల్ లెంత్ వరకు కబోర్డ్ పెట్టించేసాం. ఇప్పుడైతే అదే కదా లేటెస్ట్ ట్రెండ్స్. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే డోర్ బ్యాక్ సైడ్ అనేది యూజ్డ్ క్లాత్స్కి హ్యాంగర్ బయటకు కనిపించకుండా దానికి కూడా మిగిలిన చిన్న చిన్న చెక్కలు ఏదైతే రిమైనింగ్ ఉండిపోతాయో వాటితో ఇలాగా డోర్లా పెట్టించి ఇంకా అది బయటికి కనబడకుండా ప్లాన్ చేసామన్నమాట. అండ్ ఇది వచ్చేసి క్రాకరీ యూనిట్ అండ్ అలాగే డైనింగ్ అండ్ ఇది పూజ. మీరు చూసారు కదా, ఇక్కడ ఏంటంటే నా వర్క్ అనేది 60% కంప్లీట్ అయింది. ప్లైవుడ్ వర్క్ మటుకు కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశం అయిపోయిన తర్వాత అక్రిలిక్స్, లామినేట్స్ ఇవన్నీ ఆర్డర్ చేసేసాం. వాళ్ళు 1 వీక్ టైం పడుతుందన్నారు. ఈ 1 వీక్లో 2 డేస్ గృహప్రవేశం అండ్ అలాగే 3 డేస్ అక్కడ నైట్ స్టే చేయాలి కదా. సో అలా మనం ప్లాన్ చేసుకుంటే ఫంక్షన్ కంప్లీట్ అయ్యేసరికి మాకు షీట్స్ అవి వచ్చేస్తాయి అని చెప్పేసి మేము అలా ప్లాన్ చేసామన్నమాట. కరెక్ట్గా ఫంక్షన్ అయ్యేసరికి షీట్స్ కూడా వచ్చేసాయి.
సో చూసారు కదా, గృహప్రవేశానికి ముందు మొత్తం ప్లైవుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశం అయిన తర్వాత మిగిలిన వీటి మీద యాక్రలిక్స్, లామినేట్స్ ఇవి రావాలి. ఇంకా ముహూర్తాలు లేవు. యాక్చువల్లీ మార్చ్ 20th చాలా పెద్ద ముహూర్తం అంట గృహప్రవేశానికి. సో అందుకనే తర్వాత మళ్ళీ పెట్టించుకుందామని చెప్పేసి ఈ లోపల మేము వర్క్ అవినా అవ్వకపోయినా మంచి ముహూర్తం అన్నప్పుడు ఇది చేయకూడదు కదా, మళ్ళీ 6-7 మంత్స్ వరకు ముహూర్తాలు లేవంట. అందుకని మేము గృహప్రవేశం అనేది పెట్టించేసుకున్నాం. నా ఫేస్ చూసారా ఎలా ఉందో అసలు, డార్క్ సర్కిల్స్, అసలు 1 వీక్ నుంచి నిద్రే ఉండట్లేదు. ఇలా ఉన్న ఫేషియల్ చేయించుకుందామన్న టైం లేదు. సో నెక్స్ట్ మళ్ళీ తీస్తాను.
ఇంక ఇదేంటంటే లంచ్ చేసిన తర్వాత మార్కెట్కి వచ్చాం. ఫ్రూట్ మార్కెట్కి, దివాన్ చెరువు దగ్గర ఉంటుంది కదా Fruitmarket, అక్కడికి వచ్చాం అనమాట. ఎందుకంటే వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం అండ్ అలాగే నేను వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటానని మొక్కుకున్నాను. సో ఆ రథానికి సంబంధించి అక్కడ fruits 5 types of fruits each కూడా హాఫ్ హాఫ్ డజన్ కావాలి. అండ్ అలాగే తాంబూలం ఇస్తాం కదా వచ్చిన గెస్ట్లకి, వాళ్ళ కోసం కూడా Fruits అవి పెట్టేసిద్దాము అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇది ఏంటంటే హోల్సేల్ మార్కెట్ అనమాట. ఎక్కడ బల్క్గా కొంటే మాత్రం మనకి చాలా రీజనబుల్గా వస్తాయి. ఇంకా నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చి Fruits ఎవరికైతే పంచాలనుకుంటున్నాం, ఎన్నెన్ని కావాలనేది బాక్సెస్ మనకి ఆర్డర్ మనం చెప్తే వాళ్ళు ఇస్తారనమాట. సో అలా మేము తీసుకున్నాం. మేమేంటంటే పంచడానికి ఆరెంజెస్ తీసుకున్నాం అనమాట ఇతని దగ్గర. చాలా బాగున్నాయి ఆరెంజెస్. ఏదైతే హాఫ్ డజన్ మిగిలిపోతుందో అది తింటాం కదా, చాలా స్వీట్గా అనిపించాయి అనమాట. ఇదిగో ఈయన దగ్గరే తీసుకున్నాం, మంచి Fruits అయితే ఇచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే మెన్షన్ చేసేది ఏంటంటే ఈసారి నేను తాంబూలంలో ఎవరికి కూడా జాకెట్ ముక్క అనేది ఇవ్వలేదు. పసుపు, కుంకుమ, చలివిడి అండ్ అలాగే పొంగనాలు అవి చేస్తారు పుట్టింటి తరపున నాకు ఇచ్చేసారి. సో అందులో ఇంకేంటంటే నేను ఫ్రూట్ వేసి ఇచ్చాను అనమాట. బత్తాయి పండు, I mean orange ఇచ్చాను నేను. జాకెట్ ముక్క అయితే ఇవ్వలేదు. అండ్ అలాగే నాప్కిన్స్ అవి కూడా పంచాము. ఎందుకంటే జాకెట్ ముక్కలు మనకి ఇస్తున్నారు కానీ అవి అసలు వాడట్లేదు, అది దేనికి సరిపోవట్లేదు, ఇటు కుట్టించుకోవడానికి సరిపోవట్లేదు, ఒకళ్ళకి ఇవ్వడానికి సరిపోవట్లేదు, ఏదో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాము. సో నాకు దానివల్ల అంత యూజ్ అనిపించలేదు. అందుకనే దాని బదులు నాప్కిన్ అండ్ అలాగే Fruits అండ్ రెగ్యులర్గా తాంబూలం Fruits అండ్ అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ ఇస్తాం కదా, అవన్నీ ఇచ్చాను నేను. జాకెట్ ముక్క ప్లేస్లో ఏంటంటే నాప్కిన్స్ ఇచ్చామన్నమాట బోత్ జెంట్స్ అండ్ లేడీస్కి. మేబీ అది షూట్ చేశారో లేదో నాకైతే తెలియదు, ఎందుకంటే నేను ఫోన్ ఇచ్చేసి షూట్ చేయండి నేను పూజలో కూర్చుంటానని చెప్పేశాను. అందుకే ఇక్కడ మళ్ళీ అది చెప్పడం మర్చిపోతానేమో అని ముందే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడికి వచ్చాం దివాన్ చెరువు మార్కెట్. ఇక్కడ మీరు చూసారు కదా బల్క్గా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ 4కి చుట్టుపక్కల ఎవరైతే Fruits అమ్ముకుంటారో సైకిల్ మీద వెళ్ళి అమ్ముకుంటారు కదా, వాళ్ళైతే వచ్చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి బల్క్గా కొనుక్కొని అప్పుడు వీధుల్లోకి వచ్చి అమ్ముకుంటారు. సో మీ ఇంట్లో ఎవరికైనా ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు ఎర్లీ అవర్స్ ఎర్లీ మార్నింగ్ అప్పుడు వస్తే మీకు ఫ్రెష్ దొరుకుతాయి అండ్ అలాగే రీజనబుల్గా దొరుకుతాయి. బట్ ఇక్కడ ఏంటంటే బాగా బార్గెనింగ్ చేయాలి. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి Fruits అన్నీ కూడా ఒక చోట అయితే పెట్టేసుకున్నాము. ఇదేంటంటే ఇంకా ఈవినింగ్ ముందు రోజు మేము అక్కడ తీసుకెళ్లాల్సినవి అన్నమాట. అంటే గడప మా ఇంటిదైతే కాదు, మేము ముందు వాళ్ళ ఫ్లాట్ కీస్ అయితే తీసుకున్నాం, పూజ సామాన్లన్నీ అక్కడ పెట్టుకుందామని చెప్పేసి. సో అన్నీ కూడా మర్చిపోతామని ఓ చోట పెట్టేసాం. ఇవన్నీ కూడా ప్యాక్ చేసి కార్లో ఎక్కించుకొని తీసుకెళ్ళాలి ఈవినింగ్ పూట. సో ఇదేంటంటే నేను పూజ సామాన్లు పంతులు గారు అయితే ఆల్రెడీ లిస్ట్ రాసి ఇచ్చేసారు. మమ్మీ డాడీ వెళ్ళే తీసుకొచ్చారు, అంతా కూడా నాకైతే సంబంధం లేదు. ఇవి తీసుకెళ్ళి అక్కడ పెట్టండి అంటే మాత్రమే పెట్టామన్నమాట. బిందులు, నీళ్ళ బిందులు అవి కావాలి కదా. అండ్ అలాగే పూజకి కొండ, దీపం, 3 డేస్ పెట్టే పెద్ద దీపం, అవన్నీ Fruits అన్నీ సంబంధించి మేము లిస్ట్ అంతా ఒకసారి ఫైనల్ అయితే చేసుకొని అండ్ అవన్నీ ఏవైతే తీసుకెళ్ళాలో అవన్నీ పక్కన సెపరేట్గా అయితే పెట్టేసుకున్నాం. దేవుడి పటాలు, కొబ్బరికాయలు, రాగి బిందెలు, ఇత్తడి బిందెలు అన్నీ కూడా, ఇంకా పళ్ళాలు, ప్లేట్లు అన్నీ. అండ్ ఇంకోటి ఏంటంటే మా అత్త అయితే వచ్చింది హైదరాబాద్ నుంచి ముందు రోజే. సో అత్త కూడా అత్త, మమ్మీ, డాడీ వీళ్ళందరూ ఒక చెయ్యి వేస్తేనే మా పని అయ్యింది.
కూలర్ పెట్టుకొని కూర్చున్నాను ఇప్పుడే కొంచెం ఖాళీ దొరికిందని. యాక్చువల్గా మార్నింగ్ హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసాం. వర్కర్స్ చేశారు కానీ అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనిపించలేదు, నచ్చలేదు అనమాట. మళ్ళీ వాళ్ళు చేసింది వేరు, మన అంతటికి మనం పర్టికులర్గా చేసుకున్నది వేరు ఉంటుంది కదా. సో అవంతా క్లీన్ చేసేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసి ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళి Fruits అవి తెచ్చుకున్నాం. రేపు తాంబూలంలో Fruits అవి పంచాలి కదా, సో దానికోసం. అండ్ అలాగే రథం దగ్గర 5 వెరైటీస్ ఆఫ్ Fruits కావాలని చెప్పారు పంతులు గారు. సో అవి కూడా మొత్తం అన్ని ఫ్రూట్స్కి సంబంధించి అంతా కూడా అక్కడ ఏమంటారు లాలా చెరువులో Fruitmarket ఉంటుంది రాజమండ్రిలో. సో ఎవరైనా అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు, అక్కడికి వెళ్ళి కొనేసామన్నమాట. అయిపోయింది ఫ్రూట్ వర్క్. అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే రేపు కావాల్సిన పూజ సామాన్లు అన్నీ కూడా తెచ్చేసుకున్నాం. అవి ఏంటంటే గడప దాటకూడదు కదా మా హౌస్, సో ఎదురుకుంటా ఫ్లాట్ కీస్ తీసుకొని ఇంకా అక్కడే పెట్టేసాం. ఇప్పుడు వచ్చేసి టైం 7:15 అయ్యింది. Flower decoration వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు. కింద ఫోన్ చేశారు కింద ఉన్నామని చెప్పేసి. ఇప్పుడు గుమ్మాలకి Flower decoration చేయించాలి. చాలా సింపుల్గా చేపిస్తున్నాం Flower decoration, ఎందుకంటే మాకు ఇంకా ఇక్కడ వర్క్ అవ్వలేదు. చూసారా, ఈ ప్లైవుడ్ అంతా ఇలాగే ఉంది. హౌస్ మొత్తం కూడా ప్లైవుడ్ వర్క్ మాత్రమే కంప్లీట్ అయ్యింది. ఇంకా షీట్స్, అక్రలిక్స్, లామినేట్స్ అసలు ఏమీ అవ్వలేదు. సో మనం ఎంత డెకరేషన్ చేసినా అందం ఉండదు. బట్ బేసిక్గా గుమ్మానికి అవి కావాలి కదా ఫొటోస్ వాటి కోసం. సో అలా చాలా మినిమం డెకరేషన్ అయితే చేపిస్తున్నాం అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకేం పనులు ఉన్నాయి, మళ్ళీ గుమ్మాలకి బొట్లు అవన్నీ పెడతారు కదా. సో మమ్మీ వాళ్ళు ఇంకా రాలేదు, నేను టిఫిన్ చేసేసి వచ్చేయండి అని చెప్పాను. అదంతా అయిన తర్వాత నైట్ ఎంతసేపు పడుతుందో తెలీదు, పడుకొని మార్నింగే లెగాలి. ఫింగర్స్ క్రాస్డ్ Gruhapravesam ఒక డ్రీమ్ అనమాట. హౌస్ అనేది ఒక డ్రీమ్. అలాంటి డ్రీమ్ రేపు ఫుల్ఫిల్ అవుతుంది అంటే అదొక ఇన్నర్ హ్యాపీనెస్ ఉంటుంది కదా. పైకి వర్క్స్ చేసి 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 టైర్డ్ అయితే అయిపోయాం, కానీ ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. మన ఇంటి పనులు మనం చేసుకున్న ఎంత టైర్డ్ అయిపోయినా మన చేతులతో చేసుకుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. నాకు వీడియో తీసి ప్రతిదీ పెట్టాలని ఉంటుంది, కాకపోతే ఆ టైంకి వీడియో ఆ పనా అంటే పనికే వెళ్తాం అనమాట. నేను ఎలా ఉండి వీడియో షూట్ చేసినా మా హస్బెండ్ ఏంటి ఎవరైనా ఇప్పుడు వీడియో అంత అవసరమా, వర్క్ చేయాలి కదా అని అంటారు. సో అందుకనే నేను మ్యాక్సిమం ఏమి చేయగలనో అంతా కూడా వీడియో అయితే తీస్తున్నాను. పర్టికులర్ పర్సన్ అండి అన్నీ షూట్ చేస్తే అది వేరే విషయం. నాకు నేనే వీడియో తీసుకొని నాకు నేనే వర్క్ చేసుకుంటానంటే ఆ టైంకి వీడియో వర్క్ అంటే ఆబ్వియస్గా వర్క్కే వెళ్తాము. బట్ ఏంటంటే మెయిన్ మెయిన్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా తీస్తున్నాను. I hope మొత్తం కూడా నేను కవర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఇలా చూడండి, ఈయనే మాకు పూల డెకరేషన్ చేసేది.
పూలు తెస్తా కూడా.
ఎవరికైనా కావాలంటే చేయించుకోండి, బాగా చేస్తారు ఈయన. చెప్తానులే.
రెండు తెచ్చాను, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కడతాను.
సరే, ఏది అందంగా ఉంటుంది పెడదాం.
అక్కడే అక్కడెక్కడ కట్టే క్లాస్ ఏం తెలియదు, కొత్త కొన్నాను.
Thank you.
ఇప్పుడైతే చాలా మందికి కట్టేస్తాం, ఏది పడితే కట్టేస్తాం, మనకు తేకూడదు కదా.
అవును అవును, బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది క్లాస్? బయట అన్ని దిక్కులు కడతాం కదా, ఎక్కడ పడితే అక్కడ తేకూడదు తెలుసు కదా, అందుకనే తెచ్చాను.
అవును, బాగుంది, చాలా బాగుంది. మీకు ఇచ్చామంటే మేము చూసుకో అక్కర్లేదు, నాకు తెలుసు కదా మీ గురించి.
కుర్రలు వస్తున్నారా?
రానివ్వండి, పర్లేదు పర్లేదు, రానివ్వండి. ఈయన ఆదినారాయణ గారు అని చెప్పేసి మాకు పూల డెకరేషన్ అనమాట. ఎప్పటి నుంచి మా డాడీ వాళ్ళు షాప్ అప్పటి నుంచి పాస్ట్ 15-18 ఇయర్స్ నుంచి ఈయనే మాకు పూలు, మా మ్యారేజ్కి ఏంటి దేనికేంటి, మా ఇంట్లో ఏ శుభకార్యం కావాలంటే ఈయనకే చెప్తామన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి డెకరేషన్స్ అయితే చేస్తారు. మరీ ఇంకా ఇప్పుడు వచ్చిన మోడర్న్ అంత అలా చేయలేరు కానీ బట్ బేసిక్ 90s టైప్లో అప్పుడు ఎలా ఉండేది Flower decoration అలా చేస్తారనమాట. ఇంకా హైఫైగా అంత Flower decoration అయితే పాపం ఆయన చేయలేరు, ఆయన ఏజ్ మీకు చూసారు కదా. బట్ ఏంటంటే చేసిన వర్క్ చాలా పర్ఫెక్ట్గా చేస్తారు అండ్ చాలా రీజనబుల్గా చేస్తారు. మేము 2-3 చోట్ల కనుక్కున్నాం. మేము చూపించే ఫ్లవర్ డెకరేషన్కి వాళ్ళు 15,000ని ఛార్జ్ చేశారనమాట. 15,000 టు అరౌండ్ 16,000 అట్లాగా ఛార్జ్ చేశారు. ఎవ్వరు కూడా తగ్గించినారు, తగ్గిస్తే ఒక 1,500 అన్నారు అంతే. బట్ ఈయన ఏంటంటే చాలా రీజనబుల్గా హాఫ్ ఆఫ్ the అమౌంట్కి చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి మా డాడీ వాళ్ళు అంటే బాగా ఇది ఏదైనా ఈయనకే కదా. ఇప్పుడు చూసారు కదా క్లాత్స్ కూడా మా ఫంక్షన్కి అని చెప్పి అందరికీ కట్టేవి కాకుండా కొత్తగా 2 టైప్స్ కొన్నారు. అందులో మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ క్లాత్ వేసి డెకరేట్ చేస్తామని చెప్తున్నారు. ఒక్కొక్క పని ఒక్కొక్క పని అవుతుంది. మనం ఎంత టెన్షన్ పడినా ఆ టైంకి ఆ పని అనేది అయిపోతుంది అనమాట. మా హస్బెండ్ అదే చెప్తారు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టుకో, ఆ టైంకి ఆ పని అవ్వాల్సిన పని ఎలాగో ఒకలాగా అయిపోతుందని చెప్పేసి చెప్తారు. ఎనీవేస్, నేను ఇలాగ నాకు టైం ఉన్నప్పుడు, ఇప్పుడు ఫ్రీ టైం ఉన్నాను కాబట్టి వీడియో తీయగలిగాను. అలా ఫ్రీ టైం ఉన్నప్పుడు కంపల్సరీ నేను నా మెయిన్ క్లిప్పింగ్స్ అన్నీ తీసి పెడతాను, ఎందుకంటే ఇది కూడా నా మెమొరీ కదా. ఒక హౌస్ అంటే ఇప్పుడంటే మేము ఇలా ఉంటున్నాం, ఒక 1 year back తర్వాత చూసుకోవాలంటే వీడియో ఇలా ఒక మెమొరీ ఉంటుంది కదా. సో అదనమాట. ఫ్రెష్ Flowers అయితే వచ్చేసినాయి, ఇక్కడ ఇలా వేసారు. వస్తారు వర్కర్స్ వచ్చి వాళ్ళందరికీ వాళ్ళు పని చేసేసుకుంటారు.
అడిగమ్మా, అది ఏమంటారు ఇది ఏమంటారు అడిగి.
మీ తాళం రూమ్ జాగ్రత్త పెట్టుకో.
అదే అలా ఇచ్చా సెట్ ఉండాలిగా, అలా విడిగెత్తే ఎలాగా?
అది ఇచ్చేసారు, ఇది ఒకటే ఇచ్చారు.
సెట్ లేకపోతే ఎలాగా ఇచ్చాను? అదేంటంటే దేనికైనా హ్యాంగ్ చేసామని చెప్పలేకపోయావా?
తెలుసా?
decoration వాళ్ళు వర్క్ వాళ్ళు చేసేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు అండ్ అలాగే మరదలు ప్రియాంక అయితే వచ్చారు. ప్రియాంక ఆఫీస్ వర్క్ కంప్లీట్ అయ్యాక వచ్చింది. రీసెంట్గానే కదా జాయిన్ అయింది. బాబు పుట్టిన తర్వాత తనకి కూడా లీవ్స్ లేవు. బట్ ఏంటంటే నాకు హెల్ప్ చేద్దామని ఆ టైంలో కూడా వచ్చింది. ప్రియాంక చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. నాకు ఎప్పుడూ కూడా అంత వర్క్ చేసుకొని పాపం ఆ టైంకి వచ్చి మళ్ళీ వదిన ఏం చేయను అని అడిగి మళ్ళీ హెల్ప్ చేసింది. ఓ పక్కన ప్రియాంక తుడుస్తుంది, ఇంకో పక్కన నేను తడిగుడ్లు పెట్టుకుంటున్నాను. అప్పుడు టైం వచ్చి అరౌండ్ 10:30 అయ్యిందనమాట. డెకరేషన్ వాళ్ళంతా కూడా డెకరేషన్ అనేది ఫుల్గా కంప్లీట్ చేసేసారు. టోటల్గా డెకరేషన్ అయితే ఇలా వచ్చింది. మేము చాలా సాటిస్ఫై అయ్యాని చెప్పాను కదా, ఆయన బడ్జెట్లో చాలా బాగా చేస్తారని చెప్పేసి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే అడగండి, నేను ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. అండ్ ఆయనతో అసలు బార్గెనింగ్ చేయాలని కూడా నాకు అనిపించదు అనమాట. ఆయన పాపం 1000 1200 1500 ఎంతో లాభం వేసుకొని చెప్తారు, అందులో కూడా బార్గెనింగ్ ఏం చేస్తామని అనిపిస్తుంది అతన్ని చూస్తే. బట్ ఏంటంటే చాలా బాగా చేస్తారు. అండ్ ఇంకో హ్యాపీనెస్ ఏంటంటే మా ఫ్లాట్లో ఆయనకి చాలా మా తర్వాత ఒక చాలా మంచి ఆఫర్స్ వచ్చినాయి అంట. చెప్పారు, అమ్మ మీ ఫ్లాట్స్లోనే ఇంకా నాకు మిగిలిన గృహప్రవేశానికి కాంటాక్ట్ వచ్చినాయి అని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా ఆ రోజు నైట్ అరౌండ్ 10:45 టైంకి ఆర్కే టిఫిన్స్కి వచ్చాను అనమాట. ఫుడ్ పార్సిల్ తీసుకుని తిందామని చెప్పేసి. ఇంకా ఆ టైంలో ఇంకేవో 2-3 వెరైటీస్ ఉంటే అవి పార్సిల్ కట్టించుకొని వెళ్ళిపోయి తిన్నాను. ఇంకా అక్కడ మమ్మీ వాళ్ళు గుమ్మాలకి అవి ఏవో డెకరేషన్ అయితే చేశారంటే ఇంకా నేను అక్కడికైతే వెళ్ళలేదు. I hope ఇంకా ఆ రోజు నైట్ మేము పడుకునేసరికి 1 అయింది. నెక్స్ట్ టైం నేను గృహప్రవేశం వీడియో అయితే పెడతాను. ఇక్కడితో అయితే ఈ వీడియో నేను చేస్తాను.